V S double nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లాలోని నాగారం మున్సిపాలిటీ పరిధిలో అక్రమ నిర్మాణాలపై స్థానికులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈస్ట్ గాంధీనగర్ కాలనీలోని ప్రథమ ప్రధాన రహదారి పక్కనే ఎలాంటి అనుమతులు లేకుండా షెడ్ నిర్మాణం జరుగుతుండడం స్థానికులను తీవ్ర ఆందోళనకు గురిచేస్తుంది. రాంపల్లి నుండి ఘటకేసరి వెళ్లే ప్రధాన రహదారి పక్కనే నిర్మాణం చేపట్టబడింది. ఈస్ట్ గాంధీనగర్ కాలనీ ప్రధాన రహదారి పక్కనే అక్రమ నిర్మాణాలు జరుగుతున్నప్పటికీ నాగారం మున్సిపల్ సిబ్బంది దృష్టికి రాకపోవడం లేదా వారికి ముడుపులు అందినాయా అని స్థానిక ప్రజలు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి అక్రమ కట్టడాలపై నాగారం మున్సిపాలిటీ టౌన్ ప్లానింగ్ అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు అని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. ముడుపులకు అలవాటు పడి అక్రమ కట్టడాలను ప్రోత్సహిస్తున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ అక్రమ కట్టడాలపై తక్షణమే చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా అక్రమ కట్టడందారులకు సహకరిస్తున్న అధికారులపై తక్షణమే చర్యలు తీసుకుని వారి బాధ్యతల నుండి తొలగించాలని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఈ విషయంపై మున్సిపల్ అధికారులు తక్షణమే స్పందించి అక్రమ నిర్మాణాలను అరికట్టాలని స్థానికులు కోరుతున్నారు.